Rashmika Mandanna Vijay Deverakonda New York లో సందడి చేశారు. అక్కడ జరిగిన ఇండియా డే పెరేడ్లో ఒకరి చేతిలో ఒకరు చెయ్యి వేసి నడిచారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. వారిద్దరి జోడీ చాలా బాగుందంటున్నారు netizens. Rowdy hero Vijay Deverakonda national crush Rashmika New York లో love బర్డ్స్ మాదిరిగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. వీధులన్నీ చుట్టేస్తూ తెగ తిరిగేస్తున్నారు. వారిద్దరూ పీకల్లోతు love లో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ విషయంలో ఎప్పుడూ ఓపెన్ కాకపోయినా వారి వ్యవహారం చూస్తుంటే అది నిజమే అనిపిస్తోంది. Tollywood love birds Rashmika Mandanna Vijay Deverakonda చాలా కాలంగా ప్రేమలో ఉన్నారని పుకార్లు వినిపిస్తున్నాయి. కొన్నాళ్లుగా వారిద్దరూ రిలేషన్లో ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. ఎప్పుడూ వారి మధ్య బంధాన్ని ఇప్పటి వరకు బయటపెట్టలేదు. న్యూయార్క్ నగరంలో జరిగిన నలభై మూడవ ఇండియన్ డే పెరేడ్లో వారిద్దరూ కలిసి కనిపించారు. వారి ఫోటోలు, వీడియోలు ఆన్లైన్లో వైరల్ అయ్యాయి. వారి కెమిస్ట్రీ చూసి అభిమానులు ఈ జోడీ చాలా బాగుందని కామెంట్స్ చేస్తున్నారు. కొన్ని రోజుల క్రిందటే Rashmika Mandanna Vijay Deverakonda Independence Day వేడుకల కోసం అమెరికా వెళ్లారు. తాజాగా పెరేడ్ వీడియోలో rashmika vijay మాన్హాటన్ వీధుల్లో చేయి చేయి పట్టుకుని నడుస్తూ కనిపించారు. అయితే కెమెరాలను చూడగానే వారు వెంటనే చేతులు వదిలేసి వారి కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న అభిమానులకు అభివాదం చేశారు. ఈ పెరేడ్లో వాళ్ళు దగ్గరగా నిలబడిన దిగిన ఫోటోలు కూడా బాగా వైరల్ అయ్యాయి. ఒక ఫోటోలో ఆ ఇద్దరు ఏదో మాట్లాడుతూ కనిపించగా మరో ఫోటోలో ఒకరినొకరు ఆప్యాయంగా చూసుకుంటూ కనిపించారు. విజయ్ లేత గోధుమ రంగు షేర్వాణీలో అందంగా కనిపించారు. rashmika లేత గోధుమ రంగు సూట్, ఎర్రటి దుప్పటాతో జగదేక సుందరిలా కనిపించింది. దీంతో వారి కెమిస్ట్రీ చాలా బాగుందని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన హిట్ మూవీ గీతా గోవిందంలో, ఆ తర్వాత డియర్ కామ్రేడ్లో కలిసి నటించారు విజయ్ rashmika. అప్పటి నుంచి వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని పుకార్లు షికార్లు చేస్తూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో వారిద్దరూ ప్రేమలో ఉన్నారని ఒప్పుకున్నారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఒకరి పేరు ఒకరు చెప్పలేదు. వారు తరచుగా కలిసి కనిపిస్తారు. ఈ ప్రేమ జంట ఎప్పుడు పెళ్లి పీటలెక్కుతారో అని ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు.